Hello friends, ఈరోజు practice bits physics యాంత్రిక శాస్త్రంలోని కొన్ని important bits. First bit, Newton మూడు గమన నియమాలలో ఏ నియమాన్ని జడత్వ నియమం అంటారు? జడత్వ నియమం అని మొదటి నియమాన్ని జడత్వ నియమం అంటారు. సెకండ్ బిట్, బైకు, కారు, బస్సులలో దేని జడత్వం ఎక్కువగా ఉంటుంది? జడత్వం బైక్గా, కారా, బస్సా, పైవన్నీనా? జడత్వం దేనికి ఎక్కువగా ఉంటుందంటే ఏది వెయిట్ ఎక్కువగా ఉంటే దానికి జడత్వం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ వెయిట్ ఎక్కువగా ఉన్నది బస్సు కాబట్టి option C is the correct. గమనంలో ఉన్న వస్తువులకు ఏ భౌతిక రాశి ఉంటుంది? గమనంలో ఉన్న వస్తువులు, గమనం మూవ్ అవుతున్న వస్తువులకి ఏ భౌతిక రాశి ఉంటుంది? వేగం, ఏ వేగం, బి రేఖీయ ద్రవ్య వేగం, సి గతిజ శక్తి, డి పైవన్నీ. గమనంలో ఉన్న వస్తువుకి వేగం ఉంటుంది, రేఖీయ ద్రవ్య వేగం ఉంటుంది, గతిజ శక్తి ఉంటుంది. పైవన్నీ ఆన్సర్. నెక్స్ట్, బాంబు విస్ఫోటనం, తుపాకీ పనిచేయటంలో ఏ నిత్యత్వ నియమం ఇమిడి ఉంది? ఏ నిత్యత్వ నియమం ఇమిడి ఉంది? ఫస్ట్ది న్యూటన్ మూడో గమన నియమం, బి రేఖీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం, సి ద్రవ్యరాశి నిత్యత్వ నియమం, డి కోణీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం. ఇందుట్లో ఆన్సర్ బి రేఖీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం. నెక్స్ట్, జడత్వ ప్రమాణం. జడత్వం అంటే ఇందాక వెయిట్ దేనికి ఎక్కువగా ఉంటే దానికి జడత్వం అనేది ఎక్కువగా ఉంటుంది అనుకున్నాం. అంటే వెయిట్ని దేంతో కొలుస్తాం? గ్రాములతో కొలుస్తాం, కిలోగ్రాములు, పౌండ్స్. అంటే ఆన్సర్ పైవన్నీ. జడత్వ ప్రమాణం పైవన్నీ. అంతర్గత బలం వల్ల గమనంలో ఉన్న వస్తువు వేగం పెరుగుతుంది, తగ్గుతుంది, మారదు, రెండింతలు అవుతుంది. అంతర్గత బలం వల్ల గమనంలో ఉన్న వస్తువుకి వేగం మారదు. అంతర్గత బలం వల్ల వేగం అనేది మారదు. Option C is the correct.
ఏ ప్రక్షిప్త కోణం వద్ద ప్రక్షేపక గరిష్ట వ్యాప్తిని పొందుతుంది? గరిష్ట వ్యాప్తిని ఎప్పుడు పొందుతుంది? 30 degrees, 45 degrees, 90 degrees, 120 degrees. 95 degrees వద్ద. Answer B is the correct. Next, బలానికి అంతర్జాతీయ ప్రమాణం. బలానికి అంతర్జాతీయ ప్రమాణం. అంతర్జాతీయ ప్రమాణం న్యూటన్ మాత్రమే. Option A is the correct. ఈ క్రింది వాటిలో అత్యంత గరిష్టమైన బలం, అత్యంత గరిష్టమైన బలం అయస్కాంత బలమా, ఘర్షణ బలమా, గురుత్వాకర్షణ బలమా, కేంద్రీయ బలమా? ఇక్కడ గరిష్టమైన బలం కేంద్రక బలం. Option D is the correct. ఎక్కువ ప్రాధాన్యతను కలిగిన న్యూటన్ గమన నియమం. ఎక్కువ ప్రాధాన్యత కలిగింది మొదటిదా, రెండోదా, మూడోదా? అంటే మొదటిది జడత్వ నియమం, మూడోది చర్యకు ప్రతిచర్య నియమం. ఇక్కడ ఎక్కువ ప్రాధాన్యతను కలిగింది మాత్రం రెండో నియమం మాత్రమే. రెండవ నియమం ఎక్కువ ప్రాధాన్యతను కలిగి ఉంటుంది, మూడోది కాదు. నెక్స్ట్, ప్రక్షేపకం ఏ మార్గంలో ప్రయాణిస్తుంది? ప్రక్షేపకం రుజుమార్గంలోన, వృత్తాకారమా, పరావలయమా, దీర్ఘవృత్తాకారమా? అంటే ప్రక్షేపకం ఎప్పుడు పరావలయ మార్గంలో మాత్రమే ప్రయాణిస్తుంది. నెక్స్ట్, న్యూటన్ మూడో గమన నియమం ఆధారంగా పనిచేసేది. న్యూటన్ మూడోది చర్యకు ప్రతిచర్య మూడో నియమం. అదేంటిది? ఫస్ట్ రాకెటా, క్షిపణినా, యుద్ధ విమానమా, పైవన్య? ఇవన్నీ మూడో గమన నియమానికి సంబంధించినవి. రాకెట్ చర్యకు ప్రతిచర్య, క్షిపణి కూడా సేమ్, యుద్ధ విమానం same. Option D is the correct. ఒక వస్తువుపై ఎక్కువ బలాన్ని అధిక కాల వ్యవధిలో ప్రయోగిస్తే దానిపై ప్రచోదన ప్రభావం పెరుగుతుందా, తగ్గుతుందా, శూన్యమా, అనంతమా? దానిపై ప్రచోదన ప్రభావం అనేది తగ్గుతుంది. Option B is the correct. లిఫ్ట్ని కనుగొన్న శాస్త్రవేత్త, లిఫ్ట్ని కనుగొన్న సైంటిస్ట్ ఎవరు అంటే చూడండి ఇక్కడ ఈజీగా గుర్తుపట్టవచ్చు. న్యూటన్ తెలుసు, రూథర్ఫోర్డ్ తెలుసు, పాస్కల్ తెలుసు కాబట్టి ఇక్కడ ఓటిస్ లిఫ్ట్ని కనుగొన్నారు. నెక్స్ట్, పైకి కదులుతున్న లిఫ్ట్లోని ప్రతిచర్య పైకి కదులుతున్న లిఫ్టులోని వ్యక్తి చర్య ప్రతిచర్యలు అనేవి మనం న్యూటన్ థర్డ్ లాలో చెప్పుకున్నాం, చర్యకు ప్రతిచర్య అనేది. ఇక్కడ వ్యక్తి చర్య ప్రతిచర్యలు అనేవి అని క్వశ్చన్ అడగటం జరుగుతుంది. ఇక్కడ సమానం, చర్య ఎక్కువ, ప్రతిచర్య ఎక్కువ, ప్రతిచర్య శూన్యం. ఇక్కడ ఆప్షన్ ప్రతిచర్య ఎక్కువ. లిఫ్ట్లో జరిగే ప్రాసెస్లో చర్య తక్కువగా జరుగుతుంది, ప్రతిచర్య అనేది ఎక్కువగా జరుగుతుంది, కాబట్టి ప్రతిచర్య ఎక్కువ. ఓకే ఫ్రెండ్స్, ఈ బిట్స్ మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కంపల్సరీగా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.